అధిక అధిక క్వశ్చన్స్ అడగడంలో గాని అధికమైన మన సమస్య దృష్టి తీసుకురావడంలో అధికంగా పార్లమెంట్ తొంభై ఏడు పర్సంటేజ్ అటెండెన్స్ తోటి ఇరవై ఐదు మంత్రులు ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఒక ప్రథమ స్థానంలో నిలబడ్డారు బహుశా అదే నాకు ఈ రోజు నరేంద్ర మోదీ గారి ఆశస్సు దొరకడానికి కారణం ఏంటంటే నేను ఎంత చిత్తశుద్ధిగా పనిచేశానో ఆ చిత్తశుద్ధిని చూసే ఈరోజు పార్లమెంట్ ని బీజేపీ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ నేను గెలిస్తే గిరిజనులకు మంచి చదువుతుందని చెప్పి నరేంద్ర మోదీ గారి మమ్మీ నాకు ఈ బాధ్యత చెప్పడం జరిగింది బీజేపీలో పదవులు అన్న ఎప్పుడు కూడా బాధ్యత కానీ అలంకారం కాదు ఎందుకంటే బీజేపీ పెద్దలు చూస్తే అర్థమవుతుంది నిన్న మంత్రి గారు వచ్చారు ఆయన మూడు గంటలకి లేచి హైదరాబాద్ లో బయలుదేరి ఇక్కడ ఏడు గంటలకి దిగి మళ్ళీ మన మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ రాత్రి పదకొండు గంటల ఫ్లైట్ తీసుకుని ఒంటి గంటకు వెళ్ళడం జరిగింది ఢిల్లీ అంటే రెండు గంటలు కూడా నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడే నాయకులు బీజేపీలో ఉన్నారని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడడానికి సిద్ధమైన నరేంద్ర మోదీ గారి ఆదర్శంలో నరేంద్ర మోదీ గారికి సొంత ప్రయోజనాలు ఏమీ ఉండు ఆయనకున్నది దేశం ఈ రోజు మన దేశాన్ని భారతదేశాన్ని గురువుల అంటే ప్రపంచ వ్యాప్తంగా ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా బయట బయట చదువుకుంటూ వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ చాలా గర్వంగా మేము భారతదేశానికి చెందిన వాళ్ళు అని చెప్పుకోగలుగుతున్నారంటే అది మన నరేంద్ర మోదీ గారి ఘనత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను అలాగే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఒక చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక మంచి అద్భుతమైన రాజధాని కట్టాలనుకున్నారో మూడు ముక్కలు ఆట చేసి రోజు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది అంటే తలకాయ లేని మొండల్ వచ్చింది ఇటు రాష్ట్రం ఏది మన రాష్ట్ర రాజధాని అని అడిగితే సమాధానం చెప్పడానికి పిల్లలకు కూడా ఏం రాయాలో తెలియని పరిస్థితి ఈ రోజు అంత అద్వానమైన పరిస్థితిలో రెండోది రాష్ట్రాన్ని అప్పులు గొప్పగా మార్చారు చాలా మంది అనుకుంటారు అప్పుడు గొప్పగా ఆయన రాష్ట్రాన్ని మారిస్తే మాకేం పోయిందని కానీ ఈ రోజు రాష్ట్రం చేసే ప్రతి అప్పు కూడా మనమే తీర్చాలి అంటే మన దగ్గర పన్నెండు రూపంలో వసూలు చేసిన దాన్ని రాష్ట్రం